ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక యోగి ఆత్మకథలో మనం ఇప్పటికి ఆరు అధ్యాయాలు పూర్తి చేసుకున్నామండి. పరమహంస గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలని మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు ఏడో అధ్యాయంలో గాలిలో తేలే సాధువు. ఒక యోగి భూమికి కొన్ని అడుగుల ఎత్తున గాలిలో తేలటం నిన్న రాత్రి ఒక చిన్న సమావేశంలో చూశానంటూ పరమహంస యోగానంద గారి స్నేహితుడు ఉపేంద్ర మోహన్ చౌదరి నొక్కి చెప్తాడండి. ఈయన ఎంతో ఉత్సాహంగా చిరునవ్వు నవ్వుతారు. ఆయన పేరు నేను ఊహించగలను అనుకుంటున్నాను అంటున్నారు. అప్సర్ సర్క్యులర్ రోడ్లో ఉండే ఖాదురి మహాశైలే కదూ అని పరమహంస గారు అంటారనమాట. తాను చెప్పింది నాకు కొత్త సంగతి కాదని తేలిపోవటంతో కొద్దిగా దిగులు పడుతూ ఉపేంద్ర తల ఊపాడండి. సాధువుల గురించి తెలుసుకోవడం అంటే పరమహంస గారికి ఎంత ఆసక్తి ఉందో వాళ్ళ స్నేహితులందరికీ తెలుసంట. ఎప్పటికప్పుడు ఈయన ఒక కొత్త దారి పట్టించడం వాళ్ళకు ఒక సరదా అంటండి. ఒక యోగి వీళ్ళింటికి దగ్గరలోనే ఉంటారంట. ఆయన చూడడానికి తరచుగానే పరమహంస గారు వెళ్తూ ఉండేవారు. ఈయన మాటలకు ఉపేంద్రుడి ముఖంలో గాఢమైన ఆసక్తి పొడగట్టిందంట. అప్పుడు పరమహంస యోగానంద గారు ఈ విధంగా చెప్తున్నారు. ఆయన అద్భుతమైన యోగక్రియలు చేయటం నేను చూశాను. ఆయన అష్టాంగ యోగంలో patanjali చెప్పిన రకరకాల ప్రాణామ ప్రాణాయామాల్ని ఆయన గొప్పగా సాధన చేస్తారు. ఒకసారి ఖాదురిడి మహాశైలు నా ఎదుట bhastrika pranayamam చేస్తూ ఉంటే గదిలో నిజంగా తుఫాను వచ్చిందేమో అనిపించిందంటండి. అంత అద్భుత శక్తితో చేశారంట ఆయన. ఆ తరువాత ఉరుము ఉరుముతున్నట్టుగా వెలువడే ఊపిరిని పూర్తిగా బయటకి వదిలేసి ఉన్నతమైన అధిచేతన స్థితిలో నిశ్చలంగా ఉండిపోయారంట. ఆ తుఫాను వెలిసిన తరువాత ఏర్పడ్డ ప్రశాంతత ఎప్పటికీ మరిచిపోలేనంతగా పరమహంస గారి మనసులో ఇప్పటికీ అనుభూతమవుతూనే ఉందండి. ఆ సాధువు ఇల్లు విడిచి ఎన్నడూ బయటకు వెళ్ళరని నానుడి అంట. ఉపేంద్రుడి కంఠంలో కొద్దిగా అపనమ్మకం ధ్వనించిందంటండి. ముమ్మాటికి నిజం, గత ఇరవై ఏళ్లుగా ఆయన ఇల్లు విడిచి బయటికే రాలేదు. మన వాళ్ళు పర్వదినాల్లో మాత్రం ఆయన తమకు తాము పెట్టుకున్న నియమాన్ని కొద్దిగా సడలించి గుమ్మం దాటి వీధి దాకా మాత్రం వెళ్తారంట. ఖాదురి మహాశైలి జాలిగుండె అని చాలా ప్రసిద్ధండి. అందుచేత ముష్టివాళ్ళు గుమ్మం దగ్గరికి చేరుతూ ఉంటారంట. గురుత్వాకర్షణ శక్తిని ఉల్లంఘించి గాలిలో ఎలా ఉంటారా ఆయన అని వీళ్ళకి ఒక ప్రశ్న ఉదయించింది. ఎందుకంటే న్యూటన్ సిద్ధాంత ప్రకారం పైకి ఏది విసిరినా అదేమవుతుందండి, మళ్ళీ వచ్చి భూమి మీదే పడుతుంది కదా.
అలాగే గురుత్వాకర్షణ శక్తిని ఉల్లంఘించి గాల్లో ఎలా తేలుంటారు, అది వీళ్ళ డౌట్. నిర్ణీతమైన కొన్ని రకాల ప్రాణా ప్రాణాయామాలు చేస్తే యోగి శరీరానికి స్థూలత్వం పోతుందంటండి. అప్పుడది పైకైనా లేస్తుంది, లేదంటే కప్ప మాదిరిగా కుంపించి ఎగురుతూ అయినా ఉంటుందంట. అలాంటిది ఈయన విధాయకమైన యోగాభ్యాసం చేయని సాధువులు కూడా గాఢమైన భక్తి పారవస్య స్థితిలో ఉన్నప్పుడు అలా గాలిలో తేలుతూ ఉంటారని మనం వింటూ ఉంటాం. ఖాదురి మహాశయుల గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంది నాకు అని వాళ్ళ ఉపేంద్రుడు అడుగుతాడు. సాయం సమయాల్లో ఆయన జరిపే సమావేశాలకు వెళ్తూ ఉంటావా అని ఎంతో కళ్ళు ఆసక్తితో మిలమిలా మెరుస్తూ అడుగుతాడండి ఉపేంద్రుడు. పరమహంస గారు చెప్తున్నారు, నేను తరచూ వెళ్తూనే ఉంటాను. ఆయన జ్ఞానంలోని చమత్కారం నాకు చాలా ఉల్లాసం కలిగిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను అదే పనిగా నవ్వుతూ ఉండటం వల్ల సమావేశాల్లో గాంభీర్యం సడలిపోతూ ఉంటుంది. అందుకే ఆయన అయితే ఏమీ అనుకోరు, కానీ శిష్యులు మాత్రం కొరకొరా చూస్తూ ఉంటారు అని చెప్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం బడి నుండి ఇంటికి వెళుతూ ఖాదురి మహాశయులు మఠం మీదుగా వెళ్తున్నప్పుడండి ఆయన ఒకసారి కలుసుకోవాలని నిశ్చయించుకుంటారు పరమహంస గారు. ఆ యోగి గారు మామూలు జనానికి అందుబాటులో లేరు కదా. కింద అంతస్తులో ఉన్న ఒక శిష్యుడు కూర్చుని గురువుగారి ఏకాంతానికి భంగం కలగకుండా కాపలా కాస్తూ ఉంటాడు. ఆ శిష్యుడితో ఒక చండ శాసనుడు అంశం కొంచెం ఉందంటండి. ఆయన కలుసుకోవడానికి ముందుగా అనుమతి తీసుకున్నావా లేదా అని అడిగాడంట. అతగాడు పరమహంస గారిని బయటికి నెట్టేసే ప్రమాదం తప్పించడానికా అన్నట్టు అతని గురువుగారే సమయానికి అక్కడికి వచ్చారంటండి. ముకుందుడు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రానియ్యి అన్నారంట. సాధువు కళ్ళు మెరిశాయంటండి. నా ఏకాంతవాస నియమం నా సౌకర్యం కోసం ఏర్పాటు చేసుకున్నది కాదు. లౌకిక జీవులకు తమకున్న భ్రమల్ని పటాపంచలు చేసే నిష్కాపట్యం నచ్చదు. అందువల్ల సాధువులు అన్న వాళ్ళు చాలా అరుదుగా ఉండటమే కాదు, వాళ్ళు సరిగా అర్థం కావటం కూడా కష్టం. పవిత్ర గ్రంథాల్లో కూడా వాళ్ళ గురించి రాసింది తరచు చాలా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది అని చెప్తున్నారు. ఖాదుర్ మహాశైల వెనుక పరమహంస గారు పై అంతస్తులో ఉన్న ఆయన నివాస భాగానికి వెళ్తారు. అది ఎంతో నిరాడంబరంగా ఉంటుంది. ఆయన అక్కడి నుంచి కదలటం అనేది చాలా అరుదనమాట. సాధు పుంగవులు తరచుగా ప్రాపంచిక కార్యకలాపాల్ని పట్టించుకోరు. యుగ ప్రసిద్ధులు అయ్యే వరకు వెలుగులోకి కూడా రారనమాట. ఒక మనిషికి సంకుచితమైన వర్తమాన కాలంలో జీవించే వాళ్ళు మాత్రమే సమకాలికులను అనుకోవటానికి వీలు లేదు అని చెప్తున్నారు. మహర్షి ఈయన వెరిగిన వాళ్ళలో ఎప్పుడు ఇంట్లోనే ఉండే మొట్టమొదటి యోగి మీరేనండి అని చెప్తున్నారు. మహర్షి అంటే గొప్ప ముని అని అర్థం. భగవంతుడు తన సాధువుల్ని ఒక్కొక్కప్పుడు ఎవరూ అను అనుకోని చోట పుట్టిస్తాడంట, లేకపోతే ప్రజలు తనకు ఒక నియమానికి పరిమితం చేసేస్తారని. ఆ సాధువు చైతన్యంలో స్పందించే తన దేహాన్ని పద్మాసనం వేసి బిగించారండి. డెబ్బయో పడిలో పడ్డ ఆయనలో వయసు పైబడ్డం వల్ల కానీ, ఎప్పుడూ కూర్చుని ఉండడం వల్ల కానీ మామూలుగా కనిపించే అప్రియమైన చిహ్నాలేమీ కూడా కనబడవు. దృఢంగా నిటారుగా ఉండే దేహం, ప్రతి విషయంలోనూ ఆయన ఆదర్శమూర్తి. సనాతన గ్రంథాల్లో వర్ణించిన మాదిరిగా ఆయన ముఖం ఒక ఋషినే తలపిస్తుందంట. ఉన్నతమైన శిరస్సుతో ఒత్తుగా పెరిగిన గెడ్డంతో ఆయన ఎప్పుడూ కూడా వెన్ను దృఢంగా నిటారుగా నిలిపి ఆసీనులయ్యేవారు. ప్రశాంతమైన ఆయన నేత్రాలు సర్వాంతర్యామి మీదే నిలిచి ఉండేవి. ఆ స్వామివారు పరమహంస యోగానంద గారు కూడా ధ్యాన స్థితిలోకి వెళ్ళారు. ఒక గంట తర్వాత ఆయన మృదుస్వరానికి పరమహంస గారికి స్పృహ వస్తుంది. నువ్వు తరచుగా మౌనంలోకి వెళ్తూ ఉండు, కానీ అనుభవం సంపాదించావా అని అంటే అడుగుతున్నారు. నువ్వు తరచుగా మౌనంలోకి వెళ్తూ ఉంటున్నావు కదా, కానీ అనుభవం సంపాదించావా అని అడుగుతున్నారండి. అనుభవం అంటే ఏంటి? ఆ భగవంతుణ్ణి యథార్థంగా దర్శించావా అని. ధ్యానం కన్నా భగవంతుణ్ణి ఎక్కువగా ప్రేమించాలన్న విషయం పరమహంస గారికి గుర్తు చేస్తారు. సాధన పద్ధతినే లక్ష్యమనుకుని పొరపాటు పడకు. అలాగే ఆయన కొన్ని మామిడి పళ్ళు కూడా పెట్టారండి ఈయనకి. ఆయన గంభీర స్వభావంలోనే ఈయనకెంతో ఆహ్లాదకరంగా కనిపించే హాస్యప్రియత్వం కనబడిందంట. ఆ ధోరణిలో ఆయన ఇలా అన్నారంట, జనానికి సాధారణంగా ధ్యానయోగం అంటే భగవంతుడితో కలయిక కంటే జలయోగం అంటేనే ఇష్టం, అంటే తిండి తినడమే ఇష్టం అని అని అన్నారంటండి. యోగపరంగా ఆయన ప్రయోగించిన శ్లేషకు ఈయన ఇరగబడి నవ్వేస్తారండి పరమహంస గారు. ఎంత బాగా నవ్వుతున్నావు అంటారండి. ప్రేమతో కూడిన వెలుగు ఆయన చూపులోనే తళుక్కుమంది. ఆయన ముఖమైతే ఎప్పుడూ గంభీరంగానే ఉంటుంది, కానీ ఆనంద పారవస్యంతో కూడిన చిరునవ్వు ఒకటి దాంట్లో రవ్వంత పొడగడుతూ కనిపిస్తూ ఉంటుందంట. సువిశాలమైన ఆయన నేత్ర పద్మాల్లో దివ్యహాసం దాక్కుని ఉంటుంది అని చెప్తున్నారు. ఆ ఉత్తరాలు ఎక్కడో దూరంగా ఉన్న అమెరికా నుంచి వచ్చాయి అని బల్ల మీద ఉన్న కొన్ని లావుపాటి కవర్లను చూపిస్తూ చెప్తారండి. యోగం మీద ఆసక్తి గల సభ్యుల్ని కొన్ని సంఘాలతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఉంటారు ఆ స్వామీజీ.
కొలంబస్ కన్నా ఉత్తమమైన దిగ్దర్శన జ్ఞానమున్న సభ్యులు భారతదేశాన్ని కొత్తగా కొనుక్కుంటున్నారంట. వాళ్ళకి సాయం చేయటం నాకెంతో సంతోష సంతోషకరమైన విషయం అని చెప్తున్నారు. పగటి వెలుతురులాగే యోగశాస్త్ర జ్ఞానం కూడా పొందదలిచిన వాళ్ళందరికీ ఉచితంగానే లభిస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఎంత విలువైందైనా మనకి ఉచితంగానే లభిస్తూ ఉంటుందంటండి. మనం ఏ ఖరీదు పెట్టి కొనాల్సిన అవసరం ఉండదంట. ఓకే ఫ్రెండ్స్, మిగతాది రేపు క్లాస్లో తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you for watching.